మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందేందుకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పూర్తి ప్రాధాన్యత ఇస్తున్నదని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. బ్యాంకు లింకేజ్ కింద ఇస్తున్న రుణాలు, వడ్డీ లేని రుణాల ద్వారా మహిళలు కొత్త కొత్త ఆలోచనలతో ఆర్థికంగా ఎదిగేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మంగళవారం ఆమె నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని కళాభవన్లో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్నాయక్తో కలిసి స్వయం సహాయక మహిళా సంఘాలకు 10 కోట్ల 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేశారు. మహిళలను అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు ఉచిత బస్సు రాయితీతో పాటు బస్సులు, పెట్రోల్ బంకులు, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ, ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణ, పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్ కుట్టే బాధ్యత, అమ్మ ఆదర్శ పాఠశాల పనులు అప్పగింత వంటివి ఇవ్వడం జరిగిందని అన్నారు. బ్యాంకు లింకేజీ కింద ఇస్తున్న రుణాలు, వడ్డీ లేని రుణాల ద్వారా మహిళలు కొత్త కొత్త ఆలోచనలతో ఆర్థికంగా ఎదిగేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మిర్యాలగూడ పట్టణంలో మహిళా సంఘాల ద్వారా పెట్రోల్ బంకు నిర్వహణకు స్థలం చూడాలని, మహిళా సంఘాల కోసం ప్రత్యేకించి భవన నిర్మాణానికి స్థలం చూడాలని రెవెన్యూ అధికారులను ఆమె ఆదేశించారు. భవిష్యత్తులో మహిళల ద్వారా రైస్ మిల్లుల నిర్వహణకు స్థలం చూడాలని అన్నారు. పెన్షన్ రాని వికలాంగులకు పెన్షన్లు మంజూరు చేస్తామని తెలిపారు. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు, సన్నబియ్యం, సన్నధాన్యం పండించిన రైతులకు బోనస్, మహిళలకు పెట్రోల్ బంకుల ఏర్పాటు తదితర సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నదని అన్నారు. మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని, వడ్డీ లేని రుణాలను తీసుకుని లాభం పొందాలని, ఆర్థికంగా మహిళలు ఎదిగేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్సీ శంకర్నాయక్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉచిత బస్సు, 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్తు, మహిళలకు పెట్రోల్ బంకుల నిర్వహణ, బస్సుల నిర్వహణ, చీరల పంపిణీ వంటివి చేపట్టడం జరిగిందని, దీంతో మహిళలందరూ సంతోషంగా ఉన్నారని తెలిపారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ మాట్లాడారు. డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇల్లు ఓపెన్ చేసి ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఆ ఇంటి ముందు ఇదే కళ్ళు నిండుగా ఉన్నాయి. అంటే మన ఇంట్లో ఏదైతే మహిళ మంచిగా ఆనందంగా నవ్వుతూ నిండుగా ఉన్నదో అప్పుడే ఆ ఇల్లు యొక్క సుఖ సంతోషాలు బయటికి వెళ్తాయి. అలా కోరుకునేదే మన తెలంగాణ ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం, మన మహిళా ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం రావాలన్నదే మన రేవంత్ రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడానికి మనందరం ముందున్నాం, ముందు ఉండాలి. రాబోయే రోజులలో మనం ఇంతకన్నా ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం మీ అందరినీ. తెలంగాణ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన 2 సంవత్సరాలు అయిన తర్వాత మహిళల కోసం 200 యూనిట్ల కరెంటు, ఉచిత బస్సు, అసలు ఈ పథకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. మనందరం సమానత్వం కోసం పోరాడుతున్న రేవంత్ రెడ్డి గారిని ఎప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.